నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. కోవూరు నియోజకవర్గంలో హేమా హేమీలు పోటీ పడ్డారు. ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వైసీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు వైసీపీలో పోటీ చేశారు. అదే స్థానంలో ఆయన ఆరుసార్లు ఇప్పటికే ఎన్నికయ్యారు. పార్టీ ఫిరాయించి టీడీపీ నుంచి వైసీపీకి వెళ్ళిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి టీడీపీ అభ్యర్థిగా కోవూరులో పోటీ చేశారు. వీరిద్దరి మధ్య పోటీ హోరాహోరీగా జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా ఉండడం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోవూరు ఎమ్మెల్యే సీట్లో పోటీ చేయడం వల్ల వైసీపీ నుంచి అనేక మంది నేతలు టీడీపీ బాట పట్టారు. బుచ్చిరెడ్డిపాలెం, ఇందుకూరుపేట మండలాల్లో భారీగా టీడీపీలోకి వైసీపీ నేతలు వలస వెళ్లారు. ఈ నేపథ్యంలో టోటల్ గా ఈక్వేషన్స్ అయితే పూర్తిగా కోవూరు నియోజకవర్గంలో మారిపోయాయి. అయితే ఒకటే ఒకటి గ్రామీణ ప్రాంతం ఓటర్ల మొత్తం వైసీపీకి జై కొట్టినట్టు వివిధ సర్వేలు చెప్తున్నాయి. మనం చెప్పే సర్వే కూడా అదే చెప్తుంది. మహిళలు భారీగా వైసీపీ వైపు మొగ్గు చూపారు. జగన్మోహన్ రెడ్డి పథకాలు ప్రతి ఇంటికి చేరాయి. కనీసం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఓటర్లు ఓటింగ్కు పోయి ఓటు వేస్తే ఖచ్చితంగా వైసీపీ విజయం సాధిస్తుందని తలిచారు. అయితే ప్రస్తుతం ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పోటీ చేశారు. వే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ నుంచి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి టీడీపీ నుంచి పోటీ చేశారు. వీరిరువురి మధ్య వ్యత్యాసం పెద్దగా లేదు. వీరిరువురి మధ్య నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి నలభై ఎనిమిది శాతం ఓటింగ్ నమోదైతే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ అయింది. మిగిలిన రెండు శాతం కాంగ్రెస్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి తీసుకున్నారు. ఈ ఓట్లని వైసీపీ ఓట్లుగా భావిస్తున్నారు. టూ పర్సెంట్ ఓట్స్ కాంగ్రెస్ షేర్లోకి వెళ్ళిపోవడం వల్ల వైసీపీ గడ్డు పరిస్థితి ఎదుర్కొంటుంది. ఏది ఏమైనా గడ్డు పరిస్థితి ఎదుర్కొన్న గ్రామీణ ప్రాంతంలో ధాన్యం ధరలు, మహిళలకు అనేక రకాలైన తాయిలాలు, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక పథకాలు అందడం వల్ల విజయం సాధించవచ్చు వైసీపీ అని చెప్తున్నారు. అయితే ఈ టూ పర్సెంట్ ప్రసన్న కుమార్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి మధ్య టూ పర్సెంట్ వ్యత్యాసాన్ని ఎటు చెప్పలేకున్నాం. ఇక్కడ హోరాహోరీ ఫైట్ జరుగుతుంది. ఎవరు గెలుస్తారన్నది చెప్పలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి పథకాలు పూర్తిగా పనిచేస్తే మహిళలంతా వైసీపీ వైపు మొగ్గు చూపితే వైసీపీ గెలిచే అవకాశం ఉంది. లేదంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రస్తుత సర్వేలో ముందంజలో ఉంది. కోవూరు నియోజకవర్గంలో ఓటర్ల మొత్తం రెండు లక్షల అరవై ఏడు వేల మూడు వందల నలభై ఐదు కాగా దీనిలో రెండు లక్షల పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు ఓట్లు పోలయ్యాయి. దీనిలో మేల్స్ ఒక లక్ష మూడు వేల ఎనభై ఎనిమిది ఓట్లు కాగా ఫిమేల్స్ ఒక లక్ష ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఓట్లు వేశారు. అదర్స్ ఒక తొమ్మిది పర్సెంట్ వేశారు. ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే మహిళలు మొత్తం వైసీపీ వైపు ఉన్నారు. వైసీపీకి అనుకూలంగా ఉన్న నేపథ్యంలో సముద్ర తీర ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో వా టీడీపీ ప్రభావం చూపింది, వైసీపీ ప్రభావం చూపింది. సముద్ర తీర ప్రాంతంలోని మత్స్యకార గ్రామాల్లో ఈ ప్రభావం ఉంది. అయితే పోలింగ్ శాతం మహిళలు ఎక్కువ పర్సెంట్ పోల్ కావడం, భారీగా జగన్మోహన్ రెడ్డికి మహిళలు భారీ సంఖ్యలో ఓటు వేశారన్న నేపథ్యంలో ఇది నెక్కు నెక్కు అయ్యే అవకాశం ఉందని ప్రస్తుతం సర్వే చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి పథకాలు పనిచేయకుండా ఉంటే ఖచ్చితంగా కోవూరులో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి టీడీపీ అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది.